నమస్కారం. ఒకే ఒక్క వ్యక్తి తన ఆలోచనతో, తన పట్టుదలతో ఒక రాజ్య రూపురేఖల్నే ఎలా మార్చేయగలడో చెప్పే కథ ఇదే. అప్పుల్లో కూరుకుపోయి అస్తవ్యస్తంగా ఉన్న హైదరాబాద్ రాజ్యాన్ని ఒక ఆధునిక, పటిష్టమైన రాజ్యంగా తీర్చిదిద్దిన మొదటి సాలార్జంగ్ సంస్కరణల గురించి మనం ఈరోజు వివరంగా తెలుసుకోబోతున్నాం. సరే, అసలు పాయింట్కొద్దాం. 19వ శతాబ్దంలో హైదరాబాద్ స్వరూపాన్నే సమూలంగా మార్చేసిన ఆ సంస్కరణలేంటి? ఈ ప్రశ్నకు సమాధానం వెతుక్కుంటూ మనం సాలార్జంగ్ ప్రస్థానంలోకి, ఆయన ఆలోచనా విధానంలోకి ప్రయాణిద్దాం. ఈరోజు మన ప్రయాణం ఎలా సాగుతుందంటే, మొదటగా అసలు ఈ సంస్కరణలు ఎందుకు అవసరమయ్యాలి అనే కారణాలు చూస్తాం. ఆ తర్వాత భూమి శిస్తు దగ్గర్నుంచి మొదలుపెట్టి పరిపాలన, క్యాబినెట్, గ్రామస్థాయి పాలన వరకు ఆయన తెచ్చిన అద్భుతమైన మార్పులని లోతుగా చర్చిస్తాం. ఇక చివరగా వీటన్నింటినీ ఒక్కసారి సింపుల్గా రివైజ్ చేసుకుందాం. సో మొదటి భాగం, సంస్కరణల ఆవశ్యకత. సాలార్జంగ్ ప్రధాని అయ్యే టైంకి హైదరాబాద్ పరిస్థితి ఎలా ఉందంటే మాటల్లో చెప్పలేం. ఖజానా పూర్తిగా ఖాళీ, సైనికులకు జీతాలివ్వలేని పరిస్థితి, అడ్మినిస్ట్రేషన్ మొత్తం అవినీతిమయం. ఈ దుస్థితికి కారణం అప్పటి పాత సిస్టమ్. దాన్ని మార్చాల్సిన అవసరం ఎందుకంతలా వచ్చిందో ఇప్పుడు చూద్దాం. ఆ పాత సిస్టంలో ఉన్న అతిపెద్ద తలనొప్పి ఈ బటాయి విధానం. అంటే ఏంటంటే, రైతులు పండించిన పంటలో కొంత భాగాన్ని ప్రభుత్వానికి పన్నుగా కట్టాలి. వినడానికి బాగానే ఉంది కదా, కాని అసలు సమస్య ఇక్కడే ఉంది. ఎంత భాగం కట్టాలి అన్నదానిపై క్లారిటీ లేదు. అధికారి వచ్చి ఇష్టమొచ్చినంత పంటను పన్ను కింద తీసుకెళ్లేవాడు. దీనివల్ల రైతు దారుణంగా నష్టపోయేవాడు, ప్రభుత్వానికేమో సరైన ఆదాయం వచ్చేది కాదు. మొత్తం అవినీతికి ఇదే పునాది అన్నమాట. ఈ పాత పద్ధతిలో విలన్లు ఎవరంటే ఈ బిల్ ముక్తేదారులు. వీళ్లే మధ్యవర్తులు. వీళ్లేం చేసేవాళ్లంటే వేలంపాటలో ఒక ఏరియాలో పన్ను వసూలు చేసే హక్కును కొనుక్కునేవాళ్లు. ఆ తర్వాత రైతుల దగ్గర్నుంచి ఇష్టమొచ్చినంత వసూలు చేసి ప్రభుత్వానికి మాత్రం తక్కువ కట్టేవాళ్లు. మధ్యలో లాభం మొత్తం వీళ్ల జేబుల్లోకే. పాపం రైతులు మాత్రం దోపిడీకి గురయ్యేవారు. ఇక్కడే సాలార్జంగ్ ఒక క్లారిటీతో వచ్చారు. ఆయన లక్ష్యం ఒక్కటే, ఈ మధ్యవర్తులను సిస్టమ్ నుంచి పూర్తిగా తీసేయాలి. రైతుకి ప్రభుత్వానికి మధ్య ఎవ్వరూ ఉండకూడదు. దానివల్ల ప్రభుత్వానికి డైరెక్ట్గా ఆదాయం వస్తుంది, రైతు మీద భారం తగ్గుతుంది. ఏ రాజ్యానికైనా ఆదాయానికి వెన్నెముక లాంటిది భూమి శిస్తు. ఆ పునాదే సరిగ్గా లేకపోతే ఏ సంస్కరణలు చేసినా నిలబడమని సాలార్జంగ్కు బాగా తెలుసు. అందుకే ఆయన ఫస్ట్ టార్గెట్ చేసింది ఈ ల్యాండ్ రెవెన్యూ సిస్టమ్నే. ఆయన మార్పులను గడబిడగా తీసుకురాలేదు. ఒక పక్కా ప్లాన్తో స్టెప్ బై స్టెప్ వెళ్లారు. చూడండి, 1864లో రెవెన్యూ వ్యవహారాలను చూసుకోవడానికి ఒక బోర్డు పెట్టారు. ఆ తర్వాత 1865లో పాలనను సులభం చేయడానికి జిల్లా బందీ విధానంతో జిల్లాలను ఏర్పాటు చేశారు. 1867 కల్లా బోర్డు కంటే పవర్ఫుల్ అయిన సెంట్రల్ రెవెన్యూ డిపార్ట్మెంట్ను తీసుకొచ్చారు. ఫైనల్గా 1875లో భూములను సైంటిఫిక్గా కొలిచి కరెక్ట్గా పన్ను వేయడానికి ల్యాండ్ సర్వే డిపార్ట్మెంట్ను స్థాపించారు.
ప్రతి అడుగు ఒక పద్ధతి ప్రకారం వేశారు. ఈ సంస్కరణలన్నిటికీ ఆత్మలాంటిది ఈ రైత్వారీ విధానం. బటాయి సిస్టంను పూర్తిగా పక్కన పెట్టి దీన్ని తీసుకొచ్చారు. సింపుల్గా చెప్పాలంటే ఇకపై రైతు పంటని ఇవ్వక్కర్లేదు. తన భూమికి ఎంత పన్ను కట్టాలో ముందే నిర్ణయిస్తారు. ఆ డబ్బును నేరుగా ప్రభుత్వానికే కట్టెయ్యాలి. మధ్యలో దళారులు లేరు, దోపిడీ లేదు. ప్రభుత్వానికి గ్యారంటీ ఆదాయం, రైతుకు భరోసా. అంతే. ఈ సంస్కరణల వల్ల ఎంత పెద్ద మార్పొచ్చిందో చెప్పడానికి ఈ ఒక్క నంబర్ చాలు. 71,598 చదరపు మైళ్లు. ఇంతకుముందు అప్పుల కోసం తాకట్టు పెట్టిన జాగీర్లన్నింటినీ సాలార్జంగ్ వెనక్కి తీసుకున్నారు. దీంతో ప్రభుత్వ కంట్రోల్లో ఉన్న ఖల్సా భూమి 40,000 చదరపు మైళ్లు నుంచి దాదాపు 72,000 చదరపు మైళ్లకు పెరిగింది. అంటే ఆల్మోస్ట్ డబల్ అయిందనమాట. ఇప్పుడు ఆలోచించండి, ఇంత భూమి నుంచి వచ్చే ఆదాయంతో పరిపాలనను, రాష్ట్రాన్ని ఎంతగా అభివృద్ధి చేయొచ్చో. సరే, డబ్బు సమస్య తీరింది, ఖజానా నిండుతోంది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి? అడ్మినిస్ట్రేషన్. చిందరవందరగా ఉన్న పరిపాలనను ఒక పద్ధతి ప్రకారం ఒక దారిలో పెట్టడం. సాలార్జంగ్ ఇప్పుడు ఆ పనిమీదే దృష్టి పెట్టారు. ఆయన తీసుకొచ్చిన ఈ అడ్మినిస్ట్రేటివ్ స్ట్రక్చర్ చూడండి, ఎంత క్లియర్గా ఉందో. మొత్తం రాజ్యాన్ని సుభాలుగా, సుభాలను జిల్లాలుగా, జిల్లాలను తాలూకాలుగా, చివరికి గ్రామాలను ఏర్పాటు చేశారు. అబ్బో, ఒక పర్ఫెక్ట్ హైరార్కీ. ప్రతి లెవెల్లో ఒక అధికారి, ఒక బాధ్యత. టాప్లో నిజాం నుంచి కింద గ్రామంలో పటేల్, పట్వారీ వరకు ప్రతి ఒక్కరికి ఏం చెయ్యాలో స్పష్టంగా తెలుసు. పక్కా ప్లానింగ్ అంటే ఇదే మరి. ఇదిగో, 1867లో రాజ్యాన్ని ఇలా 5 పెద్ద డివిజన్లు లేదా సుభాలుగా విడగొట్టారు. ఔరంగాబాద్ హెడ్క్వార్టర్గా పశ్చిమోత్తర, బీదర్ హెడ్క్వార్టర్గా పశ్చిమ, గుల్బర్గా హెడ్క్వార్టర్గా దక్షిణ, ఇలా 5. దీనివల్ల ఏమైందంటే పాలన మొత్తం హైదరాబాద్లోనే కేంద్రీకృతం కాకుండా రాష్ట్రం నలుమూలలకు విస్తరించింది. ఇవే కాకుండా ఇంకా కొన్ని సూపర్ రీఫార్మ్స్ ఉన్నాయి. మొత్తం అడ్మినిస్ట్రేషన్ని 14 డిపార్ట్మెంట్లుగా విడగొట్టారు. చాలా ఇంపార్టెంట్ పాయింట్. 1867లో రెవెన్యూ నుంచి పోలీస్ని వేరు చేశారు. ఎందుకంటే పన్ను వసూలు చేసేవాడే లాఠీ పట్టుకుంటే ఎలా? అది కరెక్ట్ కాదు కదా. సో ఆ రెండింటినీ సెపరేట్ చేశారు. అదొక మాస్టర్ స్ట్రోక్. ప్రధాని కంట్రోల్లో ఉన్న ముఖ్యమైన శాఖలను మదరుల్ మెహం అనేవాళ్లు. అంతేకాదు, జిల్లాల ఆదాయాన్ని బట్టి వాటిని గ్రేడ్లుగా విభజించి ఆఫీసర్ల జీతాలు, బాధ్యతలను ఫిక్స్ చేశారు. ఇప్పుడు మనం ఇంకొంచెం డీప్గా వెళ్దాం. ఒక ఆధునిక ప్రభుత్వం ఎలా ఉంటుంది? క్యాబినెట్ ఉంటుంది కదా. సాలార్జంగ్ ఆ దిశగా ఎలాంటి అడుగులు వేశారో, అలాగే గ్రామాల్లో పాలనను ఎలా పటిష్టం చేశారో చూద్దాం. 1868లో సాలార్జంగ్ ఒక మోడ్రన్ క్యాబినెట్ను ఏర్పాటు చేశారు. అంటే ఇప్పటి ప్రభుత్వాల్లోలాగా రెవెన్యూకొక మంత్రి, న్యాయశాఖకొక మంత్రి, పోలీస్కొకరు, పబ్లిక్ వర్క్స్కొకరు. చూసారా, అధికార విభజన. అంటే పవర్ అంతా ఒకే చోట కాకుండా వేరువేరు వ్యక్తులకు బాధ్యతలు అప్పగించడం.
ఇది హైదరాబాద్ చరిత్రలోనే ఒక మైలురాయి. పెద్ద పెద్ద సంస్కరణలే కాదు, గ్రామస్థాయిని కూడా ఆయన మర్చిపోలేదు. పల్లెల్లో పాలన ఎంత పకడ్బందీగా ఉండేదంటే, భూమి లెక్కలు చూసే పట్వారీ, ఊరి కాపలా కాసే తలారి, నీటిపారుదల చూసే నీరడి, ఇంకా ప్రతి 50 ఇంట్లకు ఒక సేత్సింది. వీళ్లే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులు. వీళ్లవల్లే ప్రభుత్వ ఆదేశాలు కింది స్థాయికి చేరేవి. సరే, మనం చివరికి వచ్చేసాం. ఎన్ని సంస్కరణల గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు వాటన్నింటినీ ఒక్కసారి క్విక్గా రివైజ్ చేద్దాం. సాలార్జంగ్ శకం ఎలాంటిదో ఒక్క మాటలో చూద్దాం. ఈ టేబుల్ చూస్తే చాలు, మనం మాట్లాడుకున్నదంతా ఒక్కసారిగా గుర్తుకొచ్చేస్తుంది. 1864లో రెవెన్యూ బోర్డుతో మొదలై 1865లో జిల్లాబందీ, 1867లో పోలీస్ రెవెన్యూ సెపరేషన్, 1868లో క్యాబినెట్, 1875లో ల్యాండ్ సర్వే. ప్రతి సంవత్సరం ఒక కీలకమైన అడుగు, ప్రతి అడుగుకు ఒక స్పష్టమైన ఫలితం. రివిజన్ కోసం ఇది పర్ఫెక్ట్ కదా. ఈ ఒక్క మాట ఆయన విజన్ని మొత్తం చెప్పేస్తుంది. ఆయన టార్గెట్ కేవలం ఖజానా నింపడం కాదు, ప్రజలకు ఒక మంచి ఎఫెక్టివ్ గవర్నెన్స్ ఇవ్వడం. దానికోసమే ఈ 14 శాఖలు, ఈ మొత్తం సిస్టమ్. ఆయన లక్ష్యం చాలా గొప్పది. సరే, ముగించే ముందు ఒక్క ప్రశ్న. మొదటి సాలార్జంగ్ ఇంత కష్టపడి, ఇంత ముందు చూపుతో ఒక ఆధునిక పునాది వేశారు. బానే ఉంది. కానీ ఈ పునాది నిజాం రాజాన్ని ఎంతకాలం కాపాడగలిగింది? ఆయన తర్వాత వచ్చిన సవాళ్లను తట్టుకుని నిలబడగలిగిందా? దీని గురించి ఆలోచించండి. మళ్ళీ